విశాఖ ఎండాడలో కామాక్షి హ్యాండ్ క్రాఫ్ట్స్ మరియు ema అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతిభావంతులైన కళాకారులకు పురస్కారాలు. 16న గాదిరాజు ప్యాలెస్లో గొప్ప వేడుకలు. ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ విశాఖ ఆధ్వర్యంలో ఈ నెల 16న అంగరంగ వైభవంగా అవార్డుల పండుగ జరగనున్నట్లు కార్యక్రమ ప్రధాన స్పాన్సర్లు, కామాక్షి క్రాఫ్ట్స్ అధినేతలు గుట్ట విల్లి వెంకటేష్, సిరి దంపతులు తెలిపారు. నగరంలోని ఎండాడలో గల తమ షోరూంలో శనివారం సాయంత్రం జరిగిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ lime light awards 2025 వేడుకలను సాగర తీరాన గల గాదిరాజు ప్యాలెస్ లో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎంతో మంది నగరపుర ప్రముఖులను, టూరిజం శాఖ అధికారులు, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి తదితరులను ముఖ్య గౌరవ అతిథులుగా ఆహ్వానించడం జరిగిందన్నారు. ఈ అవార్డుల ఫంక్షన్లో పలు కేటగిరీల్లో నిష్ణాతులు అయిన, ప్రతిభావంతులు అయిన కళాకారులను, టెక్నీషియన్లను, ఈవెంట్ రంగంలో అత్యద్భుతమైన అనుభవం ఉన్న సీనియర్లను సత్కరించుకోవడం జరుగుతుందని వెంకటేష్, సిరి దంపతులు చెప్పారు. ఈ సందర్భంగా ఈమా అధ్యక్ష కార్యదర్శులు సందీప్ కుమార్, షరీఫ్ ఖాన్లు మాట్లాడుతూ, అవార్డుల వేడుకలో భాగంగా ఢిల్లీ నుండి ఓ అద్భుతమైన రాక్ బాండ్ టీంను, కలకత్తా నుండి డాన్స్ టీంను, మరికొంతమంది ఫేమస్ సింగర్లను, డీజేలను తీసుకొస్తున్నామని చెప్పారు. ఆద్యంతం ఈ అవార్డుల వేడుక అందరినీ అలరిస్తుందని, అత్యద్భుతంగా ఆనందింపచేస్తుందని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఈమా ఉపాధ్యక్షుడు సురేష్ కుమార్, కార్యనిర్వాహక కార్యదర్శి జిఎన్ రాజు, సంయుక్త కార్యదర్శి సంతోష్ కుమార్, కోశాధికారి కామేష్ పాలూరి, కార్యవర్గ సభ్యులు ఆనంద్, ఆశా పట్నాయక్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరం కలిపి వైజాగ్ పీపుల్ కి ఒక కొత్త ప్రోడక్ట్ ని ఒక కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ కామాక్షి క్రాఫ్ట్స్ అనేది పెట్టాం. సో మా ప్రత్యేకత ఏంటంటే వైజాగ్ లో చాలా మంది ఈ ప్రొడక్ట్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఈ టైప్ ఆఫ్ షాప్స్ అని ఉన్నాయి. బట్ మా ప్రత్యేకత ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకొచ్చి మేము ఇక్కడ సేల్ చేస్తున్నాం అండి. దీనివల్ల ఏంటంటే వైజాగ్ పీపుల్ కి అఫోర్డబుల్ ప్రైస్ కి ఇవ్వాలనే ఉద్దేశంతో అండ్ కాంపిటేటివ్ లేక అంటే కాంపిటేటివ్ లో కూడా మంచి క్వాలిటీ ప్రొడక్ట్ అండ్ అఫోర్డబుల్ ప్రైస్కి ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టాము కామాక్షి క్రాఫ్ట్స్. మా దగ్గర ఏంటంటే బ్రాస్ ఐటమ్స్ ఉంటాయి, తాంజోర్ పెయింటింగ్స్ ఉంటాయి అండ్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి. అండ్ వీటితో పాటు బ్రాస్ లో చాలా డీటెయిలింగ్ గా చిన్న చిన్న ఐటమ్స్ కూడా డీటెయిలింగ్ చేయించి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి తీసుకొచ్చామండి. అవి వైజాగ్ మేము ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేసాం. సో అదండి. నాకు ఇప్పుడు ఈమా వాళ్ళు ఏంటంటే ఈమా వాళ్ళతో మేము కొలాబరేట్ అయ్యి ఈ ఈమా ఫంక్షన్ ఇప్పుడు ఈ గాదిరాజ్ ప్యాలెస్ లో ఈ 16th evening 6 event అవుతుంది కదండి, దానికి మేము మెయిన్ స్పాన్సర్ గా ఉన్నామండి. టైటిల్ స్పాన్సర్ చేస్తున్నాం. మేము ఈ టైటిల్ స్పాన్సర్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈవెంట్ ఆర్గనైజర్స్ వీళ్ళు పెళ్ళిళ్ళు కానీ లేదంటే చాలా ఈవెంట్స్ చేస్తుంటారు. ప్రతి ఈవెంట్కి మా ప్రొడక్ట్స్ అవసరం అవుతాయి వాళ్ళకి. దాని గురించి మేము ఈ ఈవెంట్కి స్పాన్సర్షిప్ గా చేస్తున్నాం అండి.
Thank you.
Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన సందీప్ గారి, ప్రెసిడెంట్ ఈవెంట్ ఈఎంఆ ప్రెసిడెంట్ సందీప్ గారికి, షరీఫ్ ఖాన్ గారికి, ఆశయ్ గారికి అందరికీ మా thanks అండి.
Good evening all. Event management association Visakhapatnam ఆధ్వర్యంలో లైమ్ లైట్ అవార్డ్ సీజన్స్ 2 అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ సీజన్స్ 2కి కామాక్షి క్రాఫ్ట్స్ అని ఇప్పుడు రీసెంట్ గా స్టార్ట్ అయిందండి ఎండాడలో. వీళ్ళు మాకు మేజర్ స్పాన్సర్ గా ఉన్నారు. కామాక్షి క్రాఫ్ట్ ఆధ్వర్యంలో మనకి లైమ్ లైట్ అవార్డ్ అంటే ఈవెంట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వైజాగ్ నుంచి ఈవెంట్ వెటర్నరీలో ఉన్న అన్ని రంగాల్లో ఉన్నటువంటి మనకి ఈవెంట్ ఆర్టిస్ట్ అవ్వచ్చు, caterers, photographers, event related technicians వాళ్ళందరినీ కూడా రికగ్నైజ్ చేస్తూ అవార్డ్ సెరమనీ అనేది లాస్ట్ ఇయర్ జరిగింది. ఇది సీజన్ 2 కింద ఈ ఇయర్ గాదిరాజు ప్యాలెస్ లో జరుగుతుంది. ఈ గాదిరాజు ప్యాలెస్ లో అవుతున్న ఈ ఈవెంట్ కి సంబంధించి మన కొంతమంది పొలిటికల్ లీడర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ ఈవెంట్ కి ఆహ్వానితులుగా వస్తున్నారు. అదే కాకుండా మన వైజాగ్ నుంచి ఎలివేట్ అయినటువంటి pride artist, pride business people, event related లో ఉండి బయటికి ఎలివేట్ అయినటువంటి ఆర్టిస్టులు కూడా ఈ రోజు 16వ తారీఖున, ఈ నెల జూలై 16వ తారీఖున గాదిరాజు ప్యాలెస్ లో జరుగుతున్న ఈవెంట్ కి వీళ్ళందరూ కూడా వస్తున్నారు. దీనికి మా కామాక్షి క్రాఫ్ట్స్ నుంచి మేజర్ స్పాన్సర్ గా వీళ్ళు ఉంటున్నారు. ఈ ఈవెంట్ లో బ్యాండ్ అనేది ఎంటర్టైన్మెంట్ పార్ట్, స్టాల్స్, ఫుడ్ చాలా రకరకాలుగా, అంటే ఇది అన్ని రంగాల్లో ఉన్నట్లాగే ఈసారి ఈవెంట్ రంగంలో ఉండి ఇది ఒక మా ఫంక్షన్ ఈవెంట్ రిలేటెడ్. అంటే ఒక ఈవెంట్ మేనేజర్ చేస్తే ఒక ఈవెంట్ ఒకలా ఉంటుంది. అదే వందలాది మంది ఈవెంట్ మేనేజర్స్ కలిపి ఈ ఫంక్షన్ ని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది జూలై 16వ తారీఖుని గాదిరాజు ప్యాలెస్ లో జరుగుతుంది. రాజమండ్రి నుంచి తోట ఇచ్చాపురం వరకు కూడా మనకు జరుగుతుంది ఇది. అంటే మాకు ఆంధ్రప్రదేశ్ ఈవెంట్ అసోసియేషన్ నుంచి కూడా లాస్ట్ టైం ఆల్రెడీ మేము విజయవాడలో చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఇయర్ ఇప్పుడు వైజాగ్ లో జరుగుతుంది. వైజాగ్ లో లాస్ట్ సీజన్ 1 జరిగింది, ఇప్పుడు వైజాగ్ సీజన్ 2 అండి. ఇది లైమ్ లైట్స్ అవార్డు అనేది సీజన్ 2 జరుగుతుంది. దీంట్లో మేము ఆల్రెడీ అంటే ప్రైడ్ ఆఫ్ వైజాగ్ అని ఇప్పుడు వైజాగ్ లో చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు. తర్వాత మనకి హోటల్ ఇండస్ట్రీలో ఇక్కడ వైజాగ్ లో స్టార్ట్ అయ్యి ఎక్కడికో వెళ్ళి మన వైజాగ్ ని చాలా దూరం తీసుకెళ్లి వైజాగ్ ప్రైడ్ అనేది చూపించిన వాళ్ళకి కూడా మేము ఆ రోజు మా ఈవెంట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ విశాఖపట్నం తరపు నుంచి వాళ్ళని మేము ఫెలిసిటేట్ చేస్తున్నాం అండి. అలాగే ఒక 10 మంది వరకు ఆర్టిస్ట్ వాళ్ళు కూడా వస్తున్నారు. మన రంగం నుంచి వెళ్ళి మూవీ ఇండస్ట్రీలో అవ్వచ్చు, మినీ స్క్రీన్ ఇండస్ట్రీలో అవ్వచ్చు, తర్వాత బిజినెస్ దాంట్లో అవ్వచ్చు, ఇలాగ ఈవెంట్ కేటగిరీస్ లో వాళ్ళందరినీ కూడా మేము ఆ రోజు పిలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా అటెండ్ అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రైడ్ ఆఫ్ వైజాగ్ అని ఒక అవార్డు కూడా మేము ఇస్తూ వాళ్ళని ఫెలిసిటేట్ చేస్తున్నాం అండి. Thank you so much. మాకు సపోర్ట్ చేసినట్టు మిత్రులు అందరికీ కూడా thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు షరీఫ్ ఖాన్. నేను ఈమా వైజాగ్ ఈవెంట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వైజాగ్కి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. సో ఇది ఈమా వైజాగ్లోని ఈమా లైమ్ లైట్ అవార్డ్స్, ఇది సీజన్ 2. లైమ్ లైట్ అవార్డ్స్ అనేది లాస్ట్ ఇయర్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దగ్గర దగ్గర 600 మెంబర్స్ రిజిస్టర్ అయ్యారు. 130 మెంబర్స్ నామినేషన్స్ వేశారు. డిఫరెంట్ డిఫరెంట్ అంటే వేరే వేరే రంగాల్లో ఫోటోగ్రాఫర్స్ అవనివ్వండి, వీడియోగ్రాఫర్స్ అవనివ్వండి, వెడ్డింగ్ ప్లానర్స్ అవనివ్వండి, అలాగా అన్ని అర్హత ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం రికగ్నైజ్ చేసి మంచి మంచి అవార్డ్స్ వాళ్ళకి అందించాం. సో లాస్ట్ ఇయర్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఈ ఇయర్ కూడా లైమ్ లైట్ అవార్డ్స్ సీజన్ 2 అని చెప్పేసి ఈ మంత్ జూలై 16th evening 5 PM నుంచి గాదిరాజు ప్యాలెస్ బీచ్ రోడ్ దగ్గర ఉన్న దాంట్లోనే మేము అంగరంగ వైభవంగా చేస్తున్నామండి. దీంట్లో ఈవెంట్ ఫెటర్నిటీ అందరూ అంటే సప్లయర్స్ దగ్గర నుంచి ఆర్టిస్ట్, ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఈవెంట్ మేనేజర్స్ అందరూ కూడా దగ్గర దగ్గర 500 to 600 members attend అవుతున్నారండి. సో దీనికి కొంతమంది పొలిటీషియన్స్ కూడా మేము ఆహ్వానించాము. సో తర్వాత కలెక్టర్ గారు, తర్వాత కొంతమంది సినీ ఆర్టిస్టులను కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. సో అందరూ కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారండి. ఇంత చిన్న సిటీ వైజాగ్లో ఇంత మంచి పెద్ద ఈవెంట్ అవుతుందని చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. దాంతోపాటు కామాక్షి క్రాఫ్ట్స్ అని వాళ్ళు మాకు సపోర్ట్ చేయడానికి యాజ్ అ స్పాన్సర్గా ముందుగా వచ్చారు. అందులో ఇంకోటి ఏంటంటే కామాక్షి క్రాఫ్ట్స్ మాకు సపోర్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే మా దాంట్లో వెడ్డింగ్ ప్లానర్స్ చాలా మంది ఉన్నారండి. సో వీళ్ళ దగ్గర దొరికే ప్రతి ఐటమ్ చాలా యాంటిక్గా, చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ మేజర్ పాయింట్ ఏంటంటే వీళ్ళు స్ట్రేట్ అవే పర్చేస్ చేసి మనకి డైరెక్ట్గా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే యాంటిక్ పీసెస్ అనేది దొరుకుతున్నాయండి. సో ఎవరైనా కూడా ఇంటిని బాగా డెకరేట్ చేసుకోవాలి, మనకి ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరున్నా కూడా కామాక్షి క్రాఫ్ట్స్ ఎండాడలో రీసెంట్గా ఓపెన్ అయిందండి. సో దీని తాలూకా ఓనర్స్ వెంకటేష్ గారు, సిరి గారు సో ఉన్నారు. ఎవరైనా కొనాలనుకున్నా, ఏదైనా పర్చేస్ చేయాలనుకున్నా ఈ షాప్కి రావచ్చు. Thank you so much.
Sir, entry pass ఉందా?
ఇదంతా రిజిస్ట్రేషన్స్ అండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. రిజిస్ట్రేషన్ తాలూకా కాస్ట్ వచ్చేసి బయట వాళ్ళకైతే 3500, ఈమా మెంబర్స్ అయితే 2999. నామినేషన్ కూడా 3500 బయట వాళ్ళకి, ఈమా మెంబర్స్కి అయితే 2999. ఏదండి, మీడియా వాళ్ళకి పాసెస్ ఇవ్వాలని అనుకుంటున్నాం. అది మేము ప్రసాద్ గారితో మాట్లాడి మీకు చెప్తాం.
7 సంవత్సరాలు అవుతుంది. 2018.
2018లో దీన్ని స్టార్ట్ చేసామండి. సో 2018 నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు 2025 సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఉన్న టర్మ్లోనే ప్రెసిడెంట్గా సందీప్, జనరల్ సెక్రటరీగా నేను, ట్రెజరర్గా మా కామేష్, అలాగే వైస్ ప్రెసిడెంట్గా సురేష్ గారు, ఇలాగా ఈ పిల్లర్స్ 9 మెంబర్స్ ఉన్నారండి ఈ అసోసియేషన్ నేను నడపడానికి. సో వీళ్ళందరి సపోర్ట్ తోని ఈ అసోసియేషన్ మేము చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం అండి.
ఇప్పుడు మా ఫ్రెటర్నిటీలో రీసెంట్ గా పాడే.